Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు high court advocate and immigration lawyer అయిన పృథ్వీ గారు. ముఖ్యంగా లేటెస్ట్ అప్డేట్ trump గవర్నమెంట్ నుంచి అండ్ అమెరికా ఫెడరల్ కోర్ట్ నుంచి trump ఏదైతే చైల్డ్ బర్త్ రైట్ క్యాన్సిల్ చేసి రద్దు చేద్దాం అనుకున్నారో దాన్ని ఆ, పూర్తిగా క్లోజ్ చేస్తూ ఇది చెల్లదు, ఇది ఇక్కడ నుంచి వద్దు అనే విధంగా అర్థం వచ్చే విధంగా ఫెడరల్ కోర్టు దీనిపై స్టే విధించడం జరిగింది. ఈ అప్డేట్పై సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, చాలా మంది ఇండియన్స్ అయితే మాత్రం చాలా ఉత్సాహంతో నిండిపోయి ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ, ఎవరైతే హెచ్ వన్స్ మీద వెళ్తారో, గ్రీన్ కార్డ్స్ అక్కడ సంపాదించుకుంటారో, అక్కడ సెటిల్ అవుతూ ఉంటారో, వాళ్ళ పిల్లలకి ఉండే చైల్డ్ బర్త్ రైట్ వల్ల వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అలాంటి చైల్డ్ బర్త్ రైట్ని క్యాన్సిల్ చేస్తూ trump ట్వంటీ ఎత్న ఒక రూల్ అనేది విధించడం జరిగింది. అయితే అక్కడ ఫెడరల్ కోర్టు దాన్ని స్టే విధించారని తెలుస్తుంది. అక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు రైట్ నో కాస్త చెప్తారు?
ఇప్పుడు విరాట్, మన ఇండియా నుంచి వెళ్ళి అక్కడ సిటిజన్షిప్ వచ్చేసిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవట్లేదు. ఇది అక్కడికి వెళ్ళి గ్రీన్ కార్డ్ రాని వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం.
ఉమ్. ఉమ్, అవును.
గ్రీన్ కార్డ్ రాకుండా క్యూలో ఉంటారు, గ్రీన్ కార్డు అప్లై చేసి వాళ్ళు క్యూలో ఉంటారు.
ఉమ్.
వాళ్ళ కోసం అక్కడ ఏం చేశారంటే, మన trump ప్రమాణ స్వీకారం చేసిన ఫస్ట్ బిల్లో తన సంతకం పెట్టిన ఏంటంటే, టాప్ ఫైవ్ కేటగిరీలో మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. టాప్ ఫైవ్ తను తీసుకొచ్చినటువంటి నిర్ణయాల్లో బర్త్ సిటిజన్షిప్ అనేది రద్దు చేశాడు. అంటే బర్త్ సిటిజన్షిప్ అనేది కేవలం అక్కడ ఉన్న సిటిజన్స్కి మాత్రమే తప్ప బయట వాళ్ళకి ఇవ్వట్లేదు అని చెప్పేసి తను ఒక నిర్ణయం అయితే ప్రకటించాడు.
ఉమ్.
ప్రకటించిన వెంటనే అక్కడ ఇండియన్స్కి ఒక ఆందోళన పెరిగింది. ఎంత ఆందోళన పెరిగిందంటే, కొంతమంది డాక్టర్స్ నిన్న క్లిప్స్ చూశాను నేను, తను ఒక డెడ్ లైన్ డేట్ ఇచ్చాడు.
ఉమ్.
ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ కల్లా ఎవరైతే భారత ఇక్కడ అమెరికాలో పుట్టారో, అమెరికాలో పుట్టిన వాళ్ళు ఏ దేశస్తులైనా సరే they are citizens. ఫిబ్రవరి తర్వాత నుంచి ఎవరు పుట్టినా they are citizens కాదు, కేవలం చాయిస్ ఆఫ్ సిటిజన్షిప్ కాదు, కేవలం వాళ్ళు సిటిజన్స్ కొడుకులు అయితేనే కానీ కూతుర్లు అయితే తప్ప అని నిర్ణయాన్ని అమెరికాలో ఉండేటువంటి ఇండియన్స్ కానీ, అమెరికాలో ఉండేటువంటి మిగతా కంట్రీ వాళ్ళు కానీ, లేకపోతే అన్ని దేశస్తులు చాలా ఆందోళన చెందారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అమెరికా వెళ్తే మనకి ఈ అక్కడ బర్త్ సిటిజన్షిప్ రైట్ వస్తుంది అన్న ఫీల్లో ఉండేటువంటి వాళ్ళందరికీ డిసప్పాయింట్మెంట్ అనమాట. ఎంత ప్యానిక్ అయిపోయారంటే, ఇప్పుడు ఫిబ్రవరి ట్వంటీయత్ లోపల ఎయిత్ మంత్ కంప్లీట్ అవ్వలేదు, లేకపోతే నైన్త్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా వెళ్ళి నాకు సిజరేన్ చేయించండి, నాకు నాకు ఈ లోపల నేను పిల్లలకి అంటాను అన్న స్టేజ్కి వెళ్ళిపోయారు.
ఉమ్. అబ్బా, అంత ఇంపార్టెంట్ అది.
అంత అదే బర్త్ సిటిజన్షిప్ రావట్లేదు, వీళ్ళకి గ్రీన్ కార్డ్ లేదు, They are legal ఎంటిటీసే.
ఉమ్. ఉమ్.
మళ్ళీ హెచ్ వన్ బి వీసాలోను మళ్ళీ
ఉమ్.
ఈ స్టూడెంట్ వీసాలోను, ఎల్ వన్ వీసాలోను, బిజినెస్ వీసాలో వెళ్ళిన వాళ్ళే అందరూ, దాంట్లో నో డౌట్.
హెచ్ వన్ బి సంబంధించి స్పౌస్ వీసా మీద. హ్మ్.
కాకపోతే అక్కడ కొన్నాళ్ళు ఉంటారు వాళ్ళు, బిజినెస్ వీసా మీద కానీ హెచ్ వన్ బి వీసా మీద కానీ ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ సిటిజన్షిప్ వస్తుంది.
అంతే. హ్మ్.
ఇక్కడ కన్ఫ్యూజన్ ఒకటి ఉంది, అక్కడ సిటిజన్షిప్ రాదు అంటే ఇండియాలో రాదు, అర్థం చేసుకో విరాట్.
హ్మ్. హ్మ్.
అక్కడ సిటిజన్షిప్ రాదు, ఇండియాలో రాదు. ఇండియన్ రూల్స్లో కూడా మనకి ఎగ్నెస్టే.
హ్మ్. అవును.
అంటే citizenship, birth citizenship, Indian citizenship ఎవరవుతారు? పేరెంట్స్ పుట్టిన ఉన్నప్పుడు కాదు, పేరెంట్స్ అబ్రాడ్లో ఎక్కడ ఉండి పిల్లలకంటే బర్త్ సిటిజన్షిప్ రాదు, ఇండియన్ సిటిజన్షిప్ అయినా సరే.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఏ సాయిల్లో పుట్టారో ఆ సాయిల్ సిటిజన్షిప్పే వస్తుంది. ఇండియాలో కంటేనే వాళ్ళకి పిల్లలకి వస్తుంది అనమాట, రాదు రాదు
లేకపోతే రాదు ఇండియా ప్రకారం. కానీ అక్కడ ఉండి అక్కడ వాళ్ళు సిటిజన్స్ కాకపోతే అక్కడ ఇవ్వడు, ఎటు కాకుండా పోతుంది.
అక్కడ ఎవరు ఎటు కాకుండా పోతుంది.
హ్మ్.
వాళ్ళకి ఎప్పుడు గ్రీన్ కార్డ్ రావాలి?
హ్మ్.
ఇది చాలా పెద్ద ప్రాబ్లంకి కర్టన్ రైజ్ చేశారని చెప్పాలి.
హ్మ్.
దానికి నిన్న తీసుకున్న నిర్ణయానికి వెంటనే స్పందించి నాలుగు రాష్ట్రాలు, వాషింగ్టన్తో సహా నాలుగు రాష్ట్రాలు అక్కడ ఫెడరల్ కోర్టులో రిట్ ఫైల్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మీకు ఆల్ మనం ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తున్నాం, courts are very powerful in U S.
అవును.
అక్కడ కోర్ట్ ఏంటంటే మనకి ఇండియన్ కంట్రీలా కాకుండా అక్కడ ఫెడరల్ గవర్నమెంట్ అనమాట, పూర్తి ఫెడరల్ గవర్నమెంట్.
ఓకే.
మనకి యూని ఫెడరల్ అంటాం. అంటే ఏంటంటే మన రాష్ట్రాలు ఉన్నాయనుకోండి, తెలంగాణ, ఆంధ్ర, మెడ్రా, తమిళనాడు, కేరళ, కర్ణాటక, వీటన్నిటికీ ఆధిపత్యం యూనియన్ చేస్తుంది.
హ్మ్.
కానీ అక్కడ ఆధిపత్యం అన్నది ఉండదు.
హ్మ్.
ఒక సెక్యూరిటీ లెవెల్ వరకు మాత్రమే అక్కడ యూనియన్ గవర్నమెంట్ చేస్తాం, మిగతాదంతా కూడా ఏ స్టేట్ అయినా ఆ స్టేటే.
ఓకే.
అందుకని ఫోర్ స్టేట్స్ ముందుకు వచ్చి వెంటనే రిట్ ఫైల్ చేస్తే అక్కడ ఝాన్సీ క్యాఫర్ అని చెప్పి జడ్జి ఏం చేసిందంటే దీన్ని స్టే ఇచ్చేసింది.
ఓకే. మన ఆవిడ. హ్మ్.
ఇది చెల్లదు ఇంకా, అది it is against the constitutional, amend అవ్వలేదు కాన్స్టిట్యూషన్, కాన్స్టిట్యూషన్ అమెండ్ అవ్వకుండా బర్త్ సిటిజన్షిప్ మీరు ఎట్లా ఇస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక చాలా కన్ఫ్యూజన్ రైజ్ చేస్తున్నారు, కర్టెన్ రైజ్ చేస్తున్నారు కన్ఫ్యూజన్కి, ఇది చెల్లదు అని చెప్పేసేసి చెప్పిన తర్వాత ఈవెన్ మన బిగ్ బాస్ trump కూడా ఒక రకమైనటువంటి సెట్ బ్యాకే వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఫైట్ చేస్తాను అని చెప్పేసి అన్నాడు, కానీ దాని గురించి ఎక్కువ కామెంట్ అయితే చేయలేదు ఇవాళ ఇచ్చిన ఇంటర్వ్యూలో.
హ్మ్.
ఇవాళ మధ్య అంటే ఇవాళ మార్నింగ్ అక్కడ తీసుకున్నటువంటి నిర్ణయం మనకి ఈ ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశస్తులకి, ఆ కంట్రీలో యుఎస్లో ఉండి డిపెండ్ అయినటువంటి సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో, యుఎస్లో ఉండేటువంటి migrants ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఆటవిడిపు అని చెప్పచ్చు. అంతేకాకుండా ఇండియన్స్ చాలా ఆందోళన చెందుతున్నారు అక్కడ.
హ్మ్.
ఎంత ఆందోళన చెందుతున్నారంటే గవర్నమెంట్ కూడా, మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ కూడా మీరు మరి ఏం చేస్తారు, వచ్చేసే వాళ్ళకి నేను ఫ్లైట్స్ ఏర్పాటు చేస్తాను లెవెల్కి వెళ్ళిపోయింది గవర్నమెంట్.
హ్మ్.
అంత ఆందోళన చెందినప్పుడు ఏమవుతుందంటే బర్త్ అనేది ఒక రకమైనటువంటి క్రూషియల్ నిర్ణయాన్ని కన్ఫ్యూజన్ తోటి ప్యానిక్ అయిపోయి సిజరీన్స్ చేయి చేసుకోవాలా లేకపోతే ఎక్కడ ఇప్పుడు ఎయిత్ మంత్ వచ్చింది అనుకోండి, సెవెంత్ మంత్ వచ్చింది అనుకోండి, seventh month they can't travel.
హ్మ్.
Seventh month ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు సెవెంత్ మంత్ అంటే ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్కి నైన్ ఎయిత్ మంత్ వస్తుంది. వాళ్ళు ఇప్పుడు ప్రయాణం అయ్యి ఇండియాకి రావాలి. ఎందుకు? పిల్లవాడికి సిటిజన్షిప్ తెచ్చుకుంటాం కోసం.
అవును.
లేకపోతే ఏదైనా ఈ చైనా వాడైనా సరే, లేకపోతే ఆఫ్రికన్ కంట్రీ వాళ్ళైనా, లేకపోతే ఏషియన్ కంట్రీస్ ఎవరైనా సరే వాళ్ళు వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. వెళ్ళిపోయి ఆ కంట్రీలో సిటిజన్షిప్ తెచ్చుకోవాలి. అక్కడ పుడితే వాడు స్లాట్లోకి వెళ్తాడు. స్లాట్లోకి వెళ్తే ఎప్పుడు రానో, ఒక్కొక్కసారి ఆ క్యాల్కులేషన్లో ఎట్లా చెప్పాడంటే హండ్రెడ్ ఇయర్స్ కూడా వాడు సిటిజన్షిప్ రాదేమో అన్న క్యాల్కులేషన్స్ చెప్పారు. ఈ సిచ్యువేషన్ అన్నింటినీ కోర్టు పరిగణలోకి తీసుకుని లేదు లేదు అది it's a bad లా, అది కాన్స్టిట్యూషనల్ అమెండ్ అవ్వాలి, అమెండ్ అవ్వకుండా ఈ నిర్ణయం తప్పు అని చెప్పి ఫోర్త్ అమెండ్మెంట్ వ్యతిరేకంగా ఉంది ఇది అని చెప్పేసి వెంటనే అక్కడ ఫెడరల్ కోర్టు ఒక నిర్ణయం తీసుకుని ఆపేయడం జరిగింది. It's really good news.
And definitely ఒక స్వీట్ న్యూస్ ఇచ్చారు సార్ Indians అందరికీ కూడా.
Yeah
అండ్ ముఖ్యంగా అక్కడికి వెళ్దాం అనుకున్న ఇండియన్స్ అయి ఉండొచ్చు, ఎల్ వన్ మీద ఉన్న స్టూడెంట్స్ అయి ఉండొచ్చు, అక్కడ సెటిల్ అవుదాం అనుకున్న ప్రతి ఒక్కరికి ఎందుకు లింకప్ చేస్తున్నానంటే ఎనీబడి అక్కడ సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ చిల్డ్రన్ బర్త్ రైట్ అనేది ఏదైతే ఉందో అదొక వరం కింద చెప్పొచ్చు. ఎందుకంటే if not అక్కడ చైల్డ్కి సంబంధించి పెట్టే ఖర్చులు అంత ఇంత ఉండవని అందరికీ తెలుసు. సో దానికి సంబంధించి చాలా బిగ్ న్యూస్ అనే చెప్పొచ్చు ఇది. ఇలాంటి వండర్ఫుల్ న్యూస్ మనకి ముందుకు తీసుకొచ్చిన పృథ్వీ గారికి నిజంగా thank you so much sir. And దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్, మరింత గైడెన్స్ మీకు కావాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి సార్తో సంప్రదించవచ్చు. అండ్ మోర్ ఓవర్ సార్, ఇంకా trump ఇస్తున్న చాలా విషయాలపై కూడా ఇంకా మనకి ఆన్సర్ రావాల్సి ఉంది.
yes
and మీరు ప్రీవియస్ ఎపిసోడ్లో కూడా దీని గురించి మెన్షన్ చేస్తారు, విరాట్ చైల్డ్ బర్త్ రైట్ అనేది మనం అంటే పెట్టినా కానీ అంత ఈజీ కాదు అమలు అవ్వడం అనేది మీరు ప్రీవియస్ ఎపిసోడ్లోనే.
Congress approach చేయాలా, కాన్స్టిట్యూషన్ అమెండ్ అవ్వాలా, కోర్ట్స్ని ఎదుర్కోవాలా, ఒక్కోసారి ఈ లోపల టర్మ్ అయిపోద్ది.
ఓకే, టూ ఫోర్ ఇయర్స్ మొత్తం.
<laughs> ఓ Because వీళ్ళ government is republican government, democratical government ఉంది.
అవును.
నెక్స్ట్ టైం trump రాడు.
ఓకే.
ఇండియాలో చెప్పచ్చు మళ్ళీ మోడీ వస్తాడేమో అనొచ్చు, కానీ అక్కడ చెప్పడం లేదు.
అవును.
ఓన్లీ టూ టర్మ్సే. Two Terms అయితే ఇంక trump ఉండడు.
okay. ఓకే.
నెక్స్ట్ వచ్చే లీడర్ తీసుకురావచ్చు, తీసుకురాకపోవచ్చు. అంటే ఈ ఫైవ్ ఇయర్స్ కనుక గెంటికి వెళ్ళిపోతే కనుక మనం జనరల్గా అనుకుంటాం లాంగ్వేజ్లో గెంటికి వెళ్ళిపోదాం ఇది, ఆ రకంగా ఇది నడిస్తే కనుక ఆటోమేటిక్గా అది ఆగిపోద్ది.
<laughs> అవును. Wonderful sir. So మీరేం ఫీల్ అవుతున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసినట్లయితే వాటి ఎపిసోడ్స్ రూపంలో మీ ముందుకు తీసుకురావడం మేము తప్పకుండా ప్రయత్నిస్తాం. Thank you so much sir.
Thank you.